Good morning everybody, welcome to Power 5 TV. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. క్వాలిటీ న్యూస్ మీకు అందిస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో కంటే గత 10 ఏళ్లలోనే ఎక్కువ నష్టం. స్వతంత్ర భారత చరిత్రలో కనివిని ఎరుగని అవినీతి. తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీసిన కేసీఆర్. కృష్ణా జిల్లాలో మనకు రావాల్సిన వాటాను ఏపీ తరలించకపోతుంటే సహకరించారు. వైఎస్ జగన్తో అవగాహన కుదిర్చుకొని ఏపీ ప్రాజెక్టులకు అడ్డుకోలేకుండా చేశారు. కేసీఆర్ ఓడిపోతాడని తెలిసే సాగర్ ఆక్రమణ జగన్తో లాలూచి పడేందుకు క్షమాపణ చెప్పాలి. శాసనసభలో మంత్రి ఉత్తమ్ ఫైర్. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులపై కేంద్రాన్ని కలుస్తామని వ్యాఖ్య. కృష్ణా జలాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అధికారిక విపక్షాల మధ్య వాడి వేడిగా చర్చ. పాపాల భైరవుడు అసెంబ్లీకి రావాల్సిందే. గత 10 ఏళ్లలో కేసీఆర్ పాపాలపై చర్చ జరగాల్సిందే. పద్మారావుకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి. కేసీఆర్ సీట్లో ఆయన కూర్చోవడంతో సీఎం సూచన. ప్రాజెక్టులకు కృష్ణా బోర్డులకు అప్పగించే ప్రసక్తే లేదు. తెలంగాణ ఏపీ మధ్య నీటి వాటా తేలేదాకా ఒప్పుకోము. అసెంబ్లీలో సర్కార్ తీర్మానంపై ఏకగ్రీవంగా ఆమోదం. తీర్మానానికి బీఆర్ఎస్ అనుకూలమా వ్యతిరేకమా? కృష్ణా ప్రాజెక్టులపై చర్చలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు. మీ ఏజెంట్లు తట్టా బుట్ట సర్ది పంపిస్తాం. కేసీఆర్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్. హుక్కా బార్లపై నిషేధం బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. నేడు మేడిగడ్డకు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కూడా. అసెంబ్లీ నుంచి ఉదయం బయలుదేరనున్న బస్సులు. మధ్యాహ్నము 3 గంటలకు బ్యారేజ్ వద్దకు. అక్కడే ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. పర్యటనకు మజ్లీస్, సిపిఐ ఎమ్మెల్యేలు కూడా. బీఆర్ఎస్, బీజేపీ సభ్యులు దూరం. కేసీఆర్ సహా 119 మందిని ఆహ్వానించాం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. శ్రీకాంత్ చారిని చంపింది నువ్వే, నీకు పెట్రోల్ దొరికింది గాని అగ్గిపెట్టె దొరకలేదా? హరీష్ పై మంత్రి కోమటిరెడ్డి ఫైర్. తెలంగాణ ఏర్పాటుతో కేసీఆర్కు సంబంధమేమీ లేదు. దొంగ దీక్ష నాటకాలని వ్యాఖ్య. సీఎం, మంత్రులను హరీష్ ఒంటి చేత్తో ఎదుర్కొన్నారు. కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టారు.
పీపీటీ మాకే అర్థం కాలే, జనాలు సంగతేంటో కేటీఆర్. నేడు బీఆర్ఎస్ చలో నల్గొండ. ప్రాజెక్టుని బోర్డుకు అప్పగించొద్దంటూ కేసీఆర్ సభ. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో నుంచి జన సమీకరణ. సచివాలయ నిర్మాణ ఖర్చెంత? ఆమోదం కంటే తక్కువే అంటున్న R&B. సచివాలయ నిర్మాణానికి మంజూరు చేసింది 617 కోట్లు అయినా ఖర్చు 548 కోట్లు. ఆర్టీఐ ప్రశ్నకు రోడ్లు భవనాల శాఖ జవాబు. ఏడాది క్రితం ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో అంచనాలు పెరిగినట్టు చెప్పిన నాటి మంత్రి. ఈ రెండిట్లో ఏది నిజం? మతలాబేంటి? ఢిల్లీ అష్ట దిగ్బంధం. దేశ రాజధానిలో ఈ నెల రోజుల పాటు 144 సెక్షన్ అమలు. నేడు రైతులు చలో ఢిల్లీ ఆందోళన నేపథ్యంలో పోలీసులు ఆకాంక్షలు. భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు, ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు. జాతీయ రహదారులను మూసివేసిన ఢిల్లీ. పొరుగు రాష్ట్రాలు, నగరాలకు ట్రాక్టర్లు, ట్రక్కులు, ట్రాలీల రాకపోకలపై నిషేధం. 20,000 మంది రైతులు ఆందోళనలో పాల్గొనే అవకాశం. న్యూఢిల్లీ. బిచ్చగాడిని కర్రలతో కొట్టి చంపేశారు. పిల్లల్ని ఎత్తుకెళ్లే వాడనుకోని అపోహ పడ్డ స్థానికులు. లంగా రవిక ముఖానికి దుస్తులతో చిత్రమైన ఆచార్యం. ప్రశ్నించిన బదులివ్వకపోవడంతో అనుమానం. నిజామాబాద్ పట్టణంలో ఘటన, ఐదుగురిపై కేసు. మేము పిల్లల్ని ఎత్తుకెళ్లే లేము అని వదంతులే ట్రాన్స్జెండర్లు. ఉద్యోగ అర్హత వయసు పెంపు 2 ఏండ్లు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. 40 ఏండ్లకు పెంచిన వయోపరిమితి. హైదరాబాద్. ఖత్తర్లో 8 మంది భారతీయుల విడుదల. అందరూ భారత నౌకాదళ మాజీ అధికారులే. గూఢచర్య ఆరోపణలపై 18 నెలల క్రితం అరెస్ట్. ప్రాథమిక విచారణ అనంతరము మరణశిక్ష ఖరారు. అనంతరము శిక్షగా మార్పు, ఇప్పుడు విడుదల. ఇప్పటికే స్వదేశానికి తిరిగి వచ్చిన ఏడుగురు. 14న ప్రధానిని దోహా పర్యటన విదేశాఖ. వీరికి గత దానిని ఇప్పుడు రద్దు చేసి భారతదేశానికి పంపడం జరిగింది ఖత్తర్ గవర్నమెంట్. రాచకొండ సిపిగా తరుణ్ జోషి. చవాన్ తిరిగి జోగులాంబ జోన్కు. వివాదాస్పద నవీన్ డీజీపీ ఆఫీస్కు. 12 మంది ఐపీఎస్ల బదిలీ. హైదరాబాద్. ఈ చాపర్ల తయారీకి మారుతి సుజుకి రెడీ. డ్రోన్ల కన్నా పెద్దవి, హెలికాప్టర్ల కన్నా చిన్నవి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇక్కడ తయారీపై డీజీసీఏతో సుజుకి చర్చలు. న్యూఢిల్లీ.
తమిళనాడులో మళ్లీ గవర్నర్ వర్సెస్ సర్కార్. అసెంబ్లీలో ప్రసంగించని క్లుప్తంగా ముగించిన గవర్నర్. ప్రభుత్వము స్పీకర్పై విమర్శలు. సభలో రసాభాస. చెన్నై. ఈపీఎస్ కనీస పెన్షన్లో మార్పు లేదు. మనీష్ సిసోడియాకు 3 రోజుల బెయిల్. న్యూఢిల్లీ. సెంధిల్ బాలాజీ రాజీనామా. చెన్నై. చెన్నై హైపవర్ మైక్రోవేవ్ ఆయుధం. కదిలే ట్రక్కులో నుంచి ఉపయోగించే వీలు. డ్రోన్లు, విమానాలు, శాటిలైట్లను సైతం నిర్వీర్యం చేయగలిగే సత్తా గల వెపెన్ అందుబాటులోకి వచ్చింది. కొన్నాళ్ల తర్వాతే. గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాం: మోదీ. న్యూఢిల్లీ. అతిపెద్ద దౌత్య విజయం. నేవీ మాజీ అధికారుల విడుదల భారత్కు దక్కిన అతిపెద్ద దౌత్య విజయంగా బీజేపీ అభివర్ణించింది. విడుదలైన అధికారుల కుటుంబాలకు కాంగ్రెస్ శుభాకాంక్షలు చెప్పింది. ఇందుకోసం కృషి చేసిన వారందరికీ ఆ పార్టీ అభినందించింది. ఖత్తర్తో చర్చల్లో జాతీయ భద్రతా సలహాదారుడు దోభాల్ కీలక పాత్ర పోషించారు. ప్రధాని మోదీ పర్యవేక్షణలో కేంద్రం. చివరిదాకా గోప్యతే. ఖత్తర్ నుంచి విడుదలైన మాజీ నేవీ సైనికులు. ఫైల్. పాకిస్తానులు భారత్కు అతిపెద్ద సంపద. లాహోర్. బలపరీక్ష నెగ్గిన నితీష్ సర్కార్. కమలంలోకి కమల్నాథ్. భోపాల్. కాంగ్రెస్కు అశోక్ చవాన్ గుడ్ బై. మాజీ ముఖ్యమంత్రి. ముంబై. నియంతృత్వ దిశగా దేశం. పౌర మానవ హక్కుల సంఘాలకు చెందిన నేతల ఆందోళన. ఉప సిఏఏ రద్దుకు డిమాండ్. న్యూఢిల్లీ. యూపీలో రాహుల్ యాత్ర కుదింపు. న్యూఢిల్లీ. డిప్యూటీ సీఎంలపై పిల్ తిరస్కరణ. న్యూఢిల్లీ. 1000 స్తంభాల గుడి కళ్యాణ మండపం పనులు పూర్తి. 18 ఏండ్ల తర్వాత ఏటకల్లకు పూర్వ రూపం. 15 కోట్ల వ్యయం. 18న ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు. హోంమంత్రి అమిత్ షా. హన్మకొండ. పొంగులేటి వారి పెళ్లి సందడి. 14న మంత్రి పొంగులేటి సోదరుడి కుమారుడి వివాహం. గల్ఫ్ బహ్రెయిన్ వేదికగా. పిల్లలను ఎత్తుకెళ్లడానికి వచ్చాడనుకోని బిచ్చగాన్ని కర్రలతో కొట్టి చంపిన స్థానికులు.
నిజామాబాద్లో విలేకరులతో సమావేశంలో మాట్లాడుతున్న ట్రాన్స్జెండర్స్ శ్యామల. కిడ్నాపర్లు అనుకోని యువతులపై దాడికి యత్నం. కామారెడ్డి. కాంగ్రెస్ చేతగాని తనం వల్లే కృష్ణా జలాలు హక్కులను కోల్పోయాం. నల్గొండ సభకు భారీగా జనం. జగదీష్ రెడ్డి, నల్గొండ. ఎక్సైజ్ శాఖలో భారీ ప్రక్షాళన. ఒకేసారి 223 మంది అధికారుల బదిలీ, 149 మంది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు స్థానచలనం. ఇద్దరు డీసీలు, 9 మంది ఏసీలు, 14 మంది ఈఎస్లకు కూడా అప్పటి మంత్రి అండతో అందలకెక్కిన వారికి తప్పని బదిలీలు. లోక్సభ ఎన్నికల ముంగిట ఈసీ ఆదేశాల మేరకు ప్రక్రియ. హైదరాబాద్. పంచాయత్ రాజ్ శాఖలో 105 మంది బదిలీ. ఇప్పటికే డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలను బదిలీ చేసిన ప్రభుత్వం తాజాగా పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలోని జిల్లా స్థాయి అధికారులను బదిలీ చేసింది. జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వాహక అధికారులు, జెడ్పీసీఈఓలు, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు, డిఆర్డీఓలు, జిల్లా పంచాయతీ అధికారులు, డిపిఓలు సహా మొత్తం 105 మందిని బదిలీ చేస్తూ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. నేడు నాగార్జున సాగర్కు ఎన్డీఎస్ఏ, కేఆర్ఎంబీ బృందాలు. నాగార్జున సాగర్. వేటగాళ్ల విద్యుత్ ఉచ్చుకు గ్రేహౌండ్స్ జూనియర్ కమాండర్ బలి. భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో దుర్ఘటన. కేసీఆర్ దిష్టిబొమ్మలను దహనం. కృష్ణా జలాలపై మాట్లాడే హక్కు కేసీఆర్కు లేదు. నల్గొండ, వనపర్తి జిల్లాలో కిసాన్ కాంగ్రెస్ సెల్ నిరసన. కామారెడ్డి ఆసుపత్రికి విచారణ బృందం. రోగిపై ఎలుకల దాడి సంఘటనపై వివరాల సేకరణ. నివేదిక అందిన తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకుంటాం. మంత్రి దామోదర నరసింహ. కామారెడ్డి. సులువుగా ఆఫ్సెట్ అప్లికేషన్. హైదరాబాద్. కృష్ణా ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించలేదు. తెలంగాణ, ఏపీ మధ్య నీటి వాటా తేలేదాకా ఒప్పుకోము. అసెంబ్లీలో సర్కార్ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం. హైదరాబాద్. వైఎస్ఆర్ హయాంలోనే సమస్యకు బీజం. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ మౌనంగానే ఉంది. కూనంనేని. హైదరాబాద్. యాదాద్రి ప్లాంట్పై ఆంధ్రజ్యోతి హైడింగ్ చూచా. మంత్రి కోమటిరెడ్డిని ఉద్దేశిస్తూ హరీష్ రావు వ్యాఖ్య. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న కేసీఆర్ ప్రతిపక్ష నేత అయ్యుండి చర్చకు రారా? మల్లు రవి. నేడు మేడిగడ్డకు సీఎం, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కూడా. అసెంబ్లీ నుంచి ఉదయం 10:15 బయలుదేరేందుకు బస్సులు. హైదరాబాద్. పార్టీని చీల్చి పాపాలు అడ్డుకోకు. 26 మందిని తెస్తే దేవాదాయ శాఖ హరీష్కు రాజగోపాల్ రెడ్డి బంపర్ ఆఫర్. మామ బామ్మర్దిని నమ్ముకుంటే హితవు. పార్టీ సమావేశాలకు వెళ్తారు, అసెంబ్లీకి రమ్మంటే కాలు నొప్పంటారు. బీఆర్ఎస్ అధినేతపై చురకలు. హైదరాబాద్. జయశంకర్ మాటనే రాలేదు, వినలేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్లవి నాటకాలు. బీజేపీ పాపాల భైరవుడు రావాల్సిందే. గత 10 ఏళ్లు కేసీఆర్ పాలనపై చర్చ జరగాల్సిందే. పద్మారావుకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి. కేసీఆర్ సీట్లో ఆయన కూర్చోండడంతో సీఎం సూచన. హైదరాబాద్ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు. పాడి రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలి. శాసనసభలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హైదరాబాద్. నియామకాల్లో రాష్ట్ర యువతకు అన్యాయం కవిత. నల్గొండ సభ దెబ్బకే కేఆర్ఎంబీ తీర్మానం. కేసీఆర్ పాపాలు కడగాలంటే బ్యారెల్ ఫినాయిల్ కావాలి. ఒక్కొక్కటిగా ధరణి లోపాలు, అవకతవకలన్నీ బయటకు రావాలి. అధికారము ఇస్తేనే కేసీఆర్ సభకు వస్తాడా? జగ్గారెడ్డి. హైదరాబాద్. ముఖ్యమంత్రి, మంత్రులను హరీష్ ఒంటి చేత్తో ఎదుర్కొన్నారు. కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టారు కేటీఆర్. హైదరాబాద్. మెట్రోకు 1000 కోట్లు ఎంయూడీ కేటాయింపుల్లో నుంచే అందజేత. 2-3 రోజుల్లో ప్రకటన. మరో 15% కేంద్ర సహాయం, 5% పీపీపీకి అప్పగింత. హైదరాబాద్. స్థిరాస్తులు లావాదేవీలు బంద్. శివ బాలకృష్ణ కేసులో యాదాద్రి కలెక్టర్కు ఏసీబీ లేఖ. తహసీల్దార్, సబ్ రిజిస్ట్రార్లకు కలెక్టర్ నుంచి ఆదేశాలు. యాదాద్రి జిల్లాలో రేరా మాజీ కార్యదర్శికి 57 ఎకరాలు మార్కెట్ ధర ప్రకారము 35 కోట్లు విలువైన భూమి. వలిగొండ, బీబీనగర్, మెత్కూర్ మండలంలో గుర్తింపు. అన్ని కుటుంబాల పేరటే. చాలా మట్టుకు 2021-23 మధ్య కొన్నవే. లావాదేవీలు చెప్పొద్ద.
చేపట్టొద్దు, జిల్లా కలెక్టర్లకు లేఖ రాసిన ఏసీబీ. నేడు ఏసీబీ విచారణకు బినామీలు. శివబాలకృష్ణకు బెయిల్ నిరాకరణ. యాదాద్రి. ఎవర్రా ప్రజాప్రతినిధులు? క్వశ్చన్ మార్క్. మాకేంటి కథనంపై స్వతంత్ర చర్చ, ఇంటెలిజెన్స్ వర్గాల ఆరా. నల్గొండ. సూర్యాపేటలో బీఆర్ఎస్కు 15 మంది కౌన్సిలర్లు good bye. Mahabub Nagar municipality Congress వశం. మహబూబ్. హిమాచల్ ప్రదేశ్లో పారాగ్లైడింగ్ ప్రమాదం. జహీరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని దుర్మరణం. జహీరాబాద్. గవర్నర్ రబ్బర్ స్టాంప్ కాదు, నామినేటెడ్ ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టులో వాదనలు. హైదరాబాద్. సీఎం రేవంత్ను కలిసిన షర్మిల. హైదరాబాద్. ఆత్మహత్యలపై అసెంబ్లీలో చర్చించాలి, ప్రవీణ్. అబుదాబిలో తెలుగోడి సాహసం. మోదీ కోసం 13,000 అడుగుల ఎత్తు నుంచి సైకి డైవ్. రాచకొండ సిపిగా తరుణ్ జోషి. అధికారు పేర్లు, ప్రస్తుత స్థానం, బదిలీ స్థానం. కొత్త నోటిఫికేషన్లకు జీవో 46 రద్దుపై పరిశీలన. హై పవర్ కమిటీతో సీఎం సమీక్ష. హైదరాబాద్. నేడు కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థుల ఖరారు. ఏఐసిసి కోటా సీటుకు సుబ్బరాంరెడ్డి, సుప్రియా శ్రీనాథే పేర్లు పరిశీలన. మరో సీటుకు రేసులో చిన్నారెడ్డి, రేణుకా చౌదరి, విహెచ్. ఎంపికైన వారు రేపే నామినేషన్. హైదరాబాద్. ఇవి ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much everybody.